Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ కేంద్రం రెడ్డప్పవారిపేటకు చెందిన దళిత సామాజిక వర్గానికి చెందిన రెడ్డప్పవారిపేట వైసీపీ స్కూల్ కమిటీ చైర్మన్ పల్లి వీర్రాజు మరికొందరు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బండిరాజు ఆధ్వర్యంలో వాడపాలెం టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. వీరికి రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంటంశెట్టి శ్రీనివాసరావు, బూసి భాస్కర్రావు, వాసంశెట్టి సత్యనారాయణ, సిద్దంశెట్టి సత్యనారాయణ, ముద్రగడ సుబ్బారావు, బూసి విష్ణు, విళ్ల మారుతి, కాశీరాజు, పాలం పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ స్వాగతిస్తా ఉన్నాను.
రెడ్డివారిపేట సార్,
అందుకే ఈరోజు పార్టీలో చేరడానికి వచ్చేసిన యువత పది మందికి వైఎస్ఆర్ పార్టీ రాజీనామా
పది మంది వైఎస్ఆర్ పార్టీ నుంచి
స్కూల్ కమిటీ చైర్మన్
చేసి ఇచ్చేసినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. Thank you అమ్మా.
అక్కడి నుంచి
లక్ష్మణ్
పల్లి శ్రీనివాస్, పి శేషు,
అటు చూడు.
చూడమ్మా, ఎవరు లేరా?
పల్లి పావని.
తీసే
ఆడ ఫోటో తీయాలి. అరే పట్టుకుని దండాలు పట్టుకోండి.
అప్పుడే జాయిన్ శుభ్రం తీద్దాం, అది వేరే తీద్దాం. జాయినింగ్ పేపర్ దించు.
అదే అదండి.
వాళ్ళందరూ బూసు మొదలు నాడు.